నీ కాఫీ కాన్సెప్ట్.
అమ్మో, కాఫీ ఇవ్వకపోతే కాలు లోపల పెట్టాడే. పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటి వరకు కాఫీ తాగుతూనే కదా నేను వెళ్ళింది. ఇప్పుడేంటి ఇలా?
ఆఫీస్ అంటే వర్క్ టెన్షన్ ఉంటుందిలే అక్క.
నవ్వుకుంటూ వెళ్ళాడే.
టెన్షన్స్ ఎక్కువైతే నవ్వొస్తుందిలే అక్క.
బాబు రే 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 నిన్నరా ఓసి నీ ఛానల్ చంపేద్దాం అనుకుంటున్నాటే. రే ఆగరా రే, ఒరే బాబు రే, ఒరే వెనకరారా, ఒరే నా మాట వినరా. ఈ ఏజ్లో నీకు ఇన్సూరెన్స్ కూడా ఉండుండదు, నువ్వు వినకపోతే బాటిల్ కూడా అతను. ఓయ్ డార్లింగ్, ఈయన మాట అనట్లేదు, నువ్వు 2 స్టెప్స్ బ్యాక్ వేసుకో. 1 2. అమ్మయ్యా, ఈరోజు ప్రాణాన్ని కాపాడేశాను. అవును, ఏమన్నా సిమ్టమ్స్ కనపడినాయా?
నాకేం లేదలా.
నేను అడిగేది నీ గురించి కాదు, మీ బావ గురించి.
మా బావ అలాంటోడు కాదు.
డాబా పైన పొద్దు పొద్దున్నే ఎదో ఎక్స్పోజింగ్ ఏంటి మాకు?
నా ఇష్టం.
నువ్వు నాతో మింగిలేక ఇలా సెల్ఫ్ సెట్లా డ్రెస్ చేసుకున్నావు అనుకో, నాకు కుదరదు చెప్తున్నానా? రే మీరేట్రా చూస్తున్నారు? అలానే సినిమా అయిపోయింది.
వాడు పోతే వీడికేంటో.
హలో హలో.
ఏ ఏయ్, ఏంటే ఇది? ఏమైంది నీకు? పొద్దు నుంచి చూస్తున్నా.
అంటే కాలేజ్కి త్వరగా వెళ్ళాలక్క, మేడం చాలా స్ట్రిక్ట్. క్లాస్కి లేట్ వెళ్తే క్లాస్ పీకేస్తుంది.
ఏయ్, దీనికేదో అయింది.
ప్రేమలో పడ్డప్పుడు ప్రపంచమంతా కొత్తగా కనపడుతుంది. అప్పటి వరకు ఉన్న ఫ్యామిలీ, ఫ్రెండ్స్ ఫేడ్ అవుట్ అవుతారు. ఎవరిని పిలిచినా లవర్ పేరే వినిపిస్తుంది. అన్నం తింటూ ప్లేట్లో తన పేరే రాస్తారు. అద్దంలో చూసుకున్నా ప్రేమించిన వారే కనిపిస్తారు. Spandana, Spandana, what am I teaching?
Symptoms of love.
What?
Sorry.
Get out.
Sorry.
బయటికెళ్ళు. Get out from the class.
Hello, నా మ్యాటర్ ఏం చేసావు? నీ పేరే స్పందన కానీ అస్సలు స్పందనలే లేవే. ఏంటి సిమ్టమ్స్ కనపడినాయా?
మా బావకేం లేదలా.
నేను అడిగేది నీ గురించి. నాకు మాత్రం బాడీ ఇక్కడ ఉంది కానీ మైండ్ అంతా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా. అరే మార్నింగ్ టీ తీసుకెళ్ళి తులసి మొక్కకు పోస్తా, ఫోన్ తీసుకుని రిమోట్లో వాడుతున్నా. మార్నింగ్ టవల్ కట్టుకుని బాత్రూంలోకి బదులు కబోర్డ్లోకి దూరపోయా తెలుసా. నేను మాత్రం పూర్తిగా మునిగిపోయానని డౌట్గా ఉంది తెలుసా. ఈ సందర్భంగా మన యూత్ అందరికీ నేను చెప్తుంది ఏమనగా, అమ్మాయి నచ్చితే ఓ సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడి నో అని చెప్తే మళ్ళీ బయటికి రావడం కష్టం. అందుకని ఓన్లీ 1 వీక్ అయితే ట్రీటు, లేకపోతే ఇంకో స్ట్రీటు. ఏంటోరా ఫిలాసఫీలు చెప్పే స్టేజ్కి ఎదిరిపోయావు. ఓయ్, నాకు నీ వెనకాల తిరిగేంత ఓపిక లేదు, తీరిక లేదు. సో నీకు నాకు చెప్పడానికైనా మొహమాటంగా ఉంటే ఏ చెట్టుకో పొట్టుకో I love you చెప్పేసాయి, ఏదో ఒకటి అనుకుని అడ్జస్ట్ అయిపోతా. కానీ నో చెప్పాలనుకుంటే చెప్పు తెగేలా గట్టి కొట్టి మరీ చెప్పు, లేదనుకో మళ్ళీ ట్రై చేసే ఛాన్స్ ఉంది.
చూడదురా, ఎంక్వైరీలో కూర్చున్న ఎంప్లాయీలా బ్లాంక్గా ఉంటుందే తప్ప తల తిప్పి చూడదంతే. చూసిందిరా మామా, నువ్వు నిజంగా గ్రేట్ రా. కళామందిర్లో కటౌట్లో ఉండే స్పందనే స్పందింపజేసావు కదరా. ఇప్పుడేం చేస్తావు రే? ఇప్పుడేం చేస్తావు? ఏంటి వీడికి టచ్ పోయింది? స్పందనే స్పందించాక వీడింకా మనకేం స్పందిస్తాడు? రేయ్ ఎవర్రా అక్కడ? Arjun, student leader. Next time ఇలా తెలుసా?
Hello.
Hey Mahesh, are you waiting for my call?
Call కోసమే కాదు, నేను కలవడం కోసం కూడా వెయిట్ చేస్తున్నా.
నేను నిన్ను కలవనుగా.
వై?
వై అంటే ఏం చెప్పను మహేష్, ఎంత నోటిగా ఉండేవాడివి, ఎన్ని కోతి పనులు చేసేవాడివి, అసలు టీషర్ట్ జీన్స్లో ఎలా ఉండేవాడివి మహేష్. ఇప్పుడు చూడు, ఈ టక్ ఫుల్ హ్యాండ్స్ అవసరమా? ఈ ఫార్మల్స్లో నువ్వు ఫార్మర్లా ఉన్నావు తెలుసా?
అంటే జీన్స్ టీషర్ట్ వేసుకుంటే కలుస్తావా?
టీషర్ట్ జీన్స్తో పాటు నీ తింగరి చేష్టలతో వస్తానంటే రేపే కలుస్తా.
అయితే పక్కా వస్తా.
Mister Rakesh
Sir,
where is mister Maheswararao?
వాళ్ళ ఆవిడకి బాగాలేదని హాస్పిటల్కి వెళ్ళాడు సార్.
ఏ హాస్పిటల్?
Night T షర్టా?
సార్.
ఈ టైంలో ఎవరు వచ్చుంటారు? మీరేనా?
तेरे मेरे बीच में कैसा है ये बंधन अनजाना।
ఏమండి ఆఫీస్ లేదా? షాపింగ్ కూడా చేసినట్టున్నారు. ఉదయం ఆఫీస్కి వెళ్తే సాయంత్రం కదా వచ్చేది. ఏమైంది చూద్దాం.
ఫేషియల్.
అక్క, అక్క ప్లేట్స్, ఆకలేస్తుంది.
2 minutes.
కలర్ఫుల్ చిలక నీది కలర్ఫుల్ నడక, కలర్ సోడ కొడుతూ నీతో కలర్ ఫోటో దిగుతా. కలర్ఫుల్ చిలక నీది కలర్ఫుల్ నడక.
బావా, బావా, ఏంటిది?
ఏంటి బాలేదా? Blue jeans maroon T shirt మంచి కాంబినేషన్ చెప్పారే.
టీషర్ట్ బాగుంది, కానీ మీరు తినే పద్ధతే బాలేదు.
అంటే అది ఆఫీస్కి వెళ్ళే తొందరలో చిన్న గెట్ టుగెదర్.
అరే అదేంటండి, ఒక 2 నిమిషాలు ఆగితే నేనే ప్లేట్లో పెట్టేదాన్ని కదా.
I know, sorry.
బావా, ఏంటి నీలో ఈ చేంజ్? టీషర్ట్ వేస్తున్నావు, జీన్స్ వేస్తున్నావు, ఎందుకిలా సడన్గా?
ఏమండి, టీనా కాఫీనా?
టీ. మీ అక్కని పెళ్లి చేసుకొని 2 years అవుతుంది.
అదేంటో ఈ మధ్య కొంచెం పాత ఇనుప సామాన్లా తీసి పారేస్తుంది. నేను మీ అక్కకు బోరు కొడుతున్నానేమోనని చాలా డీప్గా థింక్ చేశాను. ఎలాగైనా సరే ఆ మ్యాజిక్ని మళ్ళీ రీక్రియేట్ చేయాలనుకున్నాను. అందుకే ఇలా.
ప్రామిస్?
పిచ్చి మరదల, నీ మీదనే కాదు, మీ అక్క మీద, ఈ ఇంట్లో ఉన్న అన్ని ఫొటోస్ మీద, ఈ కలర్ఫుల్ చిలక మీద ప్రామిస్ చేసి చెప్తున్నాను. ఇది నిజం. ఉంటాను.
బావా, ఏదో మర్చిపోయినట్టున్నారు.
లేదు లేదు లేదు, ఏది మర్చిపోయినా మీ అక్కను మాత్రం మర్చిపో. మీ అక్క ఎప్పుడు ఇక్కడ ఉంటుంది. వస్తాను.
Hey, what surprise! Loud speaker పెడతాను, I love you చెప్పేసే.
అంత లేదు. ఏంటి, మా బావ వారం రోజుల్లో మరో అమ్మాయితో తిరుగుతాడని ఛాలెంజ్ చేశావు కదా?
ఏ రిజల్ట్ కనిపించిందా?
కనిపించింది. మా బావ మా అక్కని ఇంకా ఎక్కువగా లవ్ చేస్తున్నాడు.
<laughs>